5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. garikapati narasimha rao గారు ఈ పేరు చెప్తేనే కొన్ని చలోక్తులు, కొన్ని చమత్కారాలు, కొన్ని అష్టావధానాలు, శతావధానాలు చేసిన చరిత్ర, అమ్మవారిని ఉపాసనగా తీసుకొని ఆయన చెప్పే కొన్ని మంచి మాటలు, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనకి. కానీ ఇప్పుడు garikapati narasimha rao గారి మీద కూడా కొన్ని వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు సర్వత్రా వినపడుతున్నాయి. దానికి కారణం ఏమిటంటే ఆయన మొదటి భార్య కొన్ని వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా garikapati narasimha rao గురించి ఆవిడ కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు. ఏదైనా అడిగితే 100 పాఠాలు చదివాను నేను, ఆ 100 పాఠాలు నాకు అప్పచెప్పు, తర్వాత కొంటానని అంటారంట. ఆయన ప్రవచనాలు, ప్రసంగాల్లో కూడా మనం ఇలా అనడం వెనకాల ఆయన ఉద్దేశం ఏంటో మరి మాటలు వింటే మనకు అర్థమవుతుంది. అయితే ఆవిడ ఏమంటారంటే, నాకు అక్కడ ప్రేమ దొరకలేదు కాబట్టి నేను బయటకు వెళ్ళిపోయాను, 20 సంవత్సరాలు వెయిట్ చేశాను నేను, ఆయన నన్ను ప్రేమగా పలకరిస్తాడేమో అని చెప్పి ఆవిడ రిలీజ్ చేసిన వీడియోలో కొన్ని మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రేమ కనపడలేదు అని చెప్పి ఆవిడ చెప్పిన మాటల్ని కొంతమంది వక్రంగా తీసుకొని నువ్వే నీ అంతటి నువ్వు వెళ్ళిపోయావు బయటికి అని చెప్పి ఆవిడ్ని రెచ్చగొడుతూ కొన్ని వీడియోలు చేపిస్తున్నారు అన్నట్టుగా కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ మొత్తంగా చూసినట్టయితే ఆయన బయటికి చెప్పే ప్రవచనాల్లో కూడా ఆయన నిజ జీవితం వాసనలు కనిపిస్తున్నాయి అనిపిస్తుంది ఇప్పుడు ఈ వీడియోలు చూస్తుంటే. అయితే మరి ఆయన నిజ జీవితంలో జరిగిన ట్రాజడీస్ అన్నీ కూడా ఆయన వీడియోస్లో, ప్రసంగాల్లో చెప్తూనే ఉంటారు. గతంలో ఆయన కాలేజ్ పెట్టడం, వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ భార్యని ఆ కాలేజ్లో ఒక హౌస్ కీపింగ్గా, ఒక వంట మనిషిగా నేను పెట్టానని చెప్పి చెప్పడం, దాంట్లో లాస్ రావడం, నేను 10th class fail అయ్యాను, తర్వాత మా నాన్నగారు నన్ను ఇలాగా ముందుకు నడిపించారు, ఇలా కొన్ని మంచి మాటలు చెప్పి అని చెప్పి garikapati narasimha rao గారు పలు సందర్భాల్లో కూడా చెప్తూ వచ్చారు. అయితే ఈ ఒక్క విషయాన్ని రహస్యంగా ఎందుకు ఉంచారు అన్నదే ఇప్పుడు అందరి ముందున్న ప్రశ్న. ఇవి చాలామంది జీవితాల్లో జరిగేదే. మొదటి భార్య వదిలేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా రెండో భార్యను చేసుకోవడం, వాళ్ళిద్దరికీ ఏదో పర్సనల్గా విభేదాలు రావడం, విడిపోవడం కామన్ ఇవన్నీ. సో వీటి తాలూకా మాటలు కూడా ఆయన ప్రవచనాల్లో వినపడుతూ ఉంటాయి. అయితే రహస్యంగా మిగిలిపోయింది ఏంటంటే మొదటి భార్య పిల్లల్నే ఇప్పుడు ఆయన పెంచుతున్నారు అని చెప్పి అంటున్నారు. అయితే ఆయనకు సన్నిహితంగా ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలిసిన విషయమే. సో కొత్త విషయం ఏం కాదు. ఇక్కడ కొత్తగా మాట్లాడుకుంటుంది ఏంటంటే మనకి ఇప్పుడు తెలిసింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దీనివల్ల, ఈ ప్రవచనాల వల్ల కానీ, ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి పెద్దగా సమాజానికి ఏం నష్టం కాదు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి పలువురు పండితులు అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే అసలు ఇక్కడ garikapati narasimha rao గారు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన లేదు. ఈయన చెప్తే మేము వినాలా? ఇప్పుడు ఈయన చెప్పే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన జీవితాల్లోకి మనం ఆచరిస్తే గనక నష్టాల పాలైపోతాం. ఇప్పుడున్న పరిస్థితులకి ఏమాత్రం అనుగుణంగా ఉండవు. ఏదైతే వాళ్ళ వైఫ్ అంతకుముందు ఫిర్యాదు చేశారో, ఈయన ఏదైనా కొనమంటే ఈ 100 పాఠాలు చదివప్ప చెప్పు తర్వాత నేను కొంటాను అని చెప్పి, అయితే ఆయన అసలు ఉద్దేశం అది కాదు, ఆ వస్తువు యొక్క అవసరం నీకెంత ఉందో అది తెలుసుకోవడానికే అని చెప్పి పలు సందర్భాల్లో ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఎవరిని తప్పుపట్టలేం. ఆ మొదటి భార్య ఎవరైతే వెళ్ళిపోయారో అదే ఆవిడ వ్యక్తిగతం. ఇక్కడ గరికపాటి గారు మూవ్ ఆన్ అయిపోయి ఇంకో భార్యని పెళ్లి చేసుకొని వాళ్ళ పిల్లల్ని వదిలేయకుండా ఆయన బాధ్యత ప్రకారం ఆ పిల్లల్ని కూడా చూసుకోవడం, ఒక మంచి స్థాయిలో వాళ్ళని పెట్టడం, సో ఇవన్నీ కూడా అందరి జీవితంలో నార్మల్గా జరిగేవే. సో దీనివల్ల సమాజానికి వచ్చే నష్టమేమీ లేదు. రాజకీయ నాయకులకి ఓట్లేసి గెలిపించుకున్న నాయకులు వీళ్ళకంటే ఎక్కువ నష్టపరుస్తారు. సో గరికపాటి గారి లైఫ్లోకి తొంగి చూడాల్సిన అవసరం ఎవరికీ లేదు అని ఈ సందర్భంగా పలువురు కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఈ విషయంలో ఈయన్ని ట్రోల్ చేయడం, అంత పెద్ద ఆయన్ని, నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని, అంత సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తిని ట్రోల్ చేయడంలో అర్థం లేదు. సో ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయని కూడా పలువురు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంతటితో ఈ వ్యవహారం సద్దుమణుగుతుందని ఆశిద్దాం.